బుక్కలేనిదే ముద్ద దిగదు. అలాంటి కేటగిరీ కాకపోయినప్పటికీ కూడా పప్పుతో తినమంటే ఏం తింటామండి? ఉత్తి పప్పుతో తినాలంటే దట్టు చాలా కష్టం. దాంట్లో ఒక సైడ్ డిష్ ఒడియాలో ఏదో ఒకటి ఉంటే మనం తినేయచ్చు. కానీ అవేమీ లేవు మా ఇంట్లో ఈరోజు. ఓన్లీ ఎగ్స్ ఉన్నాయి. దట్టు ఈరోజు ఫ్రైడే కాదు కాబట్టి లైట్ తీసేసుకోవచ్చు. ఈరోజు థర్స్డే. సో థర్స్డే మనం ఏం చేయం కాబట్టి అంత పట్టించుకోను నేను. సో అందుకని ఈరోజు అయితే నేను ఎగ్స్తో హాఫ్ బాయిల్డ్ ఎగ్ వేస్తున్నానండి. దట్టు ఏంటంటే దాంట్లో దంచి వేసుకున్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కానీ దాంతో చాలా టేస్ట్ ఉంటుంది, అసలు మామూలుగా టేస్ట్ ఉండదు. నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. టూ ఎగ్స్ వేసుకుని కచ్చాపిచ్చిగా దంచుకున్న ఎల్లుల్లిపాయ వేసుకున్నాను, కొంచెం కారం వేసుకున్నాను. ఎందుకని నేను దీంట్లో స్పైసెస్ మసాలాస్ వేస్తాను కాబట్టి నాకు కొంచెం మసాలా సరిపో కారం సరిపోతుంది. సాల్ట్, తర్వాత మనం గరం మసాలా వేసేసుకోవాలి. ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ మిక్స్ చేసుకుని ఆల్రెడీ ఉంటాయి. సో అది చేసుకుని తిన్నాక ఈరోజు మెంతికూర పప్పు అండి. నాకైతే మామూలుగా ఇష్టం ఉండదు మెంతికూర, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఉంటే ట్రై ట్రై చేయండి. మెంతికూర ఆఫ్ కోర్స్ వన్స్ ఒక్కసారైనా వీక్కి తినాలి, సూపర్ టేస్ట్ ఉందండి.